చేశారా? అనుభవం అయిందా? పంచతత్వాలకు రోజులో మీకు ఎంత వీలైతే అంత చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ చేయాల్సింది ఎక్కువ బాబా అదే చెప్తున్నారు. మనసా సేవలో పంచతత్వాలు చాలా విసిగిపోయి మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాయంట. ఎవరైతే ఇస్తారో వాళ్ళకు రుణపడి ఉంటుంది, గుర్తుపెట్టుకుంటుందంట. నేను ఒక 3 నెలలుగా ఈ అభ్యాసం చేస్తున్నా. అంతకుముందు తక్కువగా చేసేవాడిని. ఇప్పుడు రోజుకు 16 సార్లు చేస్తున్నా. అది చేస్తూ ఉంటే నాకు ఏదో తెలియని ఒక మంచి అనుభూతి, ఏదో ఒక చేస్తున్నంతసేపు ఎంత బాగుండేదంటే అది ఎవరు ఇస్తున్నారంటే ప్రకృతి నాకు ఇస్తుంది అనిపించేది. లోపల ఆ ఫీలింగ్స్ తెలియని ఒక ఏదో మధురత, శాంతి అనుభవం ఇది ప్రకృతికి ఇస్తూ ఉంటే. అంటే విశ్వాత్మలు కూడా చేస్తాము, విశ్వాత్మలతో పాటు ప్రకృతికి కూడా చేస్తే ఇంకా శక్తి. ఈ వైట్ లేట్ అయిందండి, నేను పెద్ద లేట్ అయింది. అంతకుముందు ఎవరైనా చేయిస్తే చేసేవాళ్ళం, మనకై మనం చేసేవాళ్ళం కాదు. ఒక 3 నెలల కంటే ముందు ఎవరైనా చేయిస్తే లేదా సెల్ ఫోన్ పెట్టుకొని చేసేవాళ్ళం. మనకై మనం చేయాలి అనే అభ్యాసం తెలియదు. అయితే ఇప్పుడు ఒక 3 నెలల నుంచి ఏమైందంటే స్టార్ట్ చేసిన తర్వాత ఆ ప్రకృతి రిసీవ్ చేసుకుని మరలా ఇస్తుంది చూడండి. ఆ ఇచ్చేటువంటి అది ఏదైతే కృతజ్ఞత భావం ఉంటుందో అది మనసులో నాటుకుపోతూ ఉంది. చాలా మంచి సంకల్పం, మనకు మంచి పవర్ ఇస్తుంది. అప్పుడు నాకు అనిపించింది, ఏమనిపించింది అంటే మనం ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి. అందుకే బాబా అంటారు, మనసా సేవ అనేది ఇప్పుడు చేయాల్సినటువంటి సమయం ఎప్పుడో వచ్చేసింది, ఇప్పుడు ఇంకా ఎక్కువగా చేయాలి. కానీ మనసా సేవ అనే సబ్జెక్ట్ ఇప్పుడు తీసుకోవాలంట పర్ఫెక్ట్గా. మనం మురళి చదువుకుంటున్నాం, యోగం చేసుకుంటున్నాం, సేవ చేస్తూ ఉన్నాం, కరెక్టే, మంచిదే, కాదని లేదు. కానీ ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి ఇప్పుడు ఎక్కువగా అంటే ఒకటే, మనసా సేవ, మనసా సేవ, మనసా సేవ. ఎందుకంటే ప్రపంచ నలుదిక్కుల ఏముంది అంటే భారం ఉంది, అలజడి ఉంది, ఆందోళన పెరిగిపోయాయి, అశాంతి పెరిగిపోయింది. కాబట్టి ఈ టైంలో యోగము మనసా సేవ, యోగము మనసా సేవ, ఈ రెండింటికి సంబంధం బాగుంది. యోగం బాగా చేయాలి, బాబా శక్తి తీసుకోవాలి, ఓ పక్క రిలీజ్ చేస్తూ ఉండాలి, తీసుకుంటూ ఉండాలి, రిలీజ్ చేస్తూ ఉండాలి. ఇదే మన పని. ఇంకా మనకి వేరే పని ఏది ఉండకూడదు. వేరే పని అంటే మీ ఇంట్లో పనులన్నీ ఆపేద్దండి, చేయండి.
మీ ఇంట్లో వ్యవహారాలు చేసుకుంటూ ఉండండి. చేసుకుంటూ కూడా బాబా ఏం చెప్పారంటే, ఇది విధిగా మీరు పాటించి చేయండి. అంతపాటు మురళి చదువుకోండి, సేవ చేయండి. కానీ ఎక్కువగా మన మనస్సు ఈ మనసా సేవ పైన ఉండాలి. విశ్వాత్మల కోసం, అలాగే ప్రకృతి కోసం, ఈ రెండింటిపైన మనస్సు ఎక్కువగా ఉండాలి. మనసా సంకల్పం చేయాలి, మనసా సేవను కూడా చేయాలి. ప్రజెంట్ ఇప్పుడు చేయాల్సిన సేవ. అంటే బాబా బట్టి కూడా అందుకే పిలిపించారు. మనం బాగా శక్తి పొందాలి బట్టీలో 8 రోజులు. ఈ శక్తిని ఏం చేయాలి? విశ్వానికి రిలీజ్ చేయాలి, ఇస్తూ ఉండాలి. అదే మన పని. ఇక్కడికి ఎందుకు బాబా ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి? మనల్ని అందరికీ ఎందుకు తీసుకొచ్చారు? అక్కయ్య వాళ్ళు కూడా వచ్చారు, సిస్టర్ కూడా వచ్చారు ఇక్కడికి. బాబా సంకల్పమే కదా, బాబా తీసుకొచ్చారు ఇక్కడికి. ఎందుకు తీసుకొచ్చారంటే ఆయన సంకల్పం ఏంటంటే పిల్లలందరినీ కూడా పవర్ ఇచ్చి బాగా యోగశక్తి నింపి విశ్వంలో నవనిర్మాణ కార్యంలో ప్రకృతికి విశ్వాత్మలకు మనవంతు ఎంతో కొంత శక్తి తరంగాలను వ్యాపింప చేయడానికి బాబా మనల్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చారు. కాబట్టి ఇక్కడ మనం చాలా ఏకాగ్రతను అనుభవం చేయాలి. బట్టీలు సైలెన్స్ స్థితిని బాగా పాటించండి. ఎక్కువగా మాటల్లోకి రాకండి, అవసరమైతేనే మాట్లాడండి, లేకపోతే మాటలు తగ్గించండి. ఎక్కువగా యోగం చేసుకునే ప్రయత్నం చేయండి. క్లాసులో యోగాలు అటెండ్ అవ్వండి బాగా. ఇండివిజువల్గా చేసుకోవాలంటే చెట్ల కింద హ్యాపీగా చేసుకోవచ్చు. చెట్లు మనకి హ్యాపీగా ఉన్నాయి, అరుగులు ఉన్నాయి, వెళ్ళిపోయి చేసుకోండి. మరలా మనకు బాబా టైం ఏదైతే ఇచ్చారో ఆ టైం ప్రకారంగా మీరు బాబాది ఫాలో అవ్వండి. బట్ బాబా ఆశను కూడా మనం పూర్తి చేద్దాం. కాబట్టి ఇక్కడ అందరూ మీరు వచ్చారంటే, బాబా సంకల్పం ద్వారా వచ్చారంటే అందరికి కూడా బాబా తరపున మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది మీరందరూ వచ్చి కూర్చొని యోగం చేసుకుంటూ బాబా మహావాక్యాలు వింటూ మనందరం కూడా బాబా నవనిర్మాణ కార్యంలో మనవంతు మన సమయాన్ని, ధనాన్ని, మన పనులన్నీ త్యాగం చేసి ఇక్కడికి వచ్చి కూర్చున్నాం కాబట్టి బాబా కూడా ఆశీర్వాదం ఎంతో ఇస్తాడు మనకు. మనకు అన్నీ ఉన్నాయి, అన్నీ వదిలేసి వచ్చామంటే బాబా దృష్టిలో చాలా గొప్ప వాళ్ళం మనం. మరి ప్రపంచంలో ఎవరు రాలేకపోతున్నారు కదా, అవన్నీ వదిలి రావాలంటే ఎన్నో కారణాలు. మరి మనకు అవకాశం ఇచ్చారు బాబా. అవన్నీ ఆ బాధ్యతలన్నీ పక్కన పెట్టి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళిపో, దాని గురించి నువ్వు చింత చేయొద్దు అని బాబా మనకు అవకాశం ఇచ్చి బట్టికి తీసుకొచ్చాడంటే బాబాకు ముందు <laughs> ధన్యవాదాలు చెప్పాలి. బాబాకి రోజు మనం ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పాలంటే ఎన్నిసార్లు చెప్పాలి తెలుసా మీకు?
బాబా అంటాడు, ఎన్నిసార్లు చెప్పొద్దండి, నన్ను స్మృతి చేయండి, అదే నాకు ధన్యవాదాలు చెప్పినట్లు. ఎందుకంటే ఇంత గొప్ప జీవితం మనకి ఇచ్చాడు కదా. మన జీవితం టర్న్ అయిందంటే కారకుడు ఎవరు? ఆయనే కదా. ఎలా ఉండేవాళ్ళం, ఎలా అయ్యాం మనం? ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎలా అయ్యాం? చాలా మార్పు వచ్చింది కదా మనలో, చాలా చాలా మార్పు వచ్చింది. మార్పు వచ్చింది కదా అందరికీ. మార్పు వచ్చింది కాబట్టి వచ్చాము, ఇలాంటి ఎందుకు వస్తా ఉంటారా? మార్పు వచ్చింది, చాలా బలమైన మార్పు వచ్చింది. బాబా చాలా మార్పు తీసుకొచ్చారు, ఎన్నో గుణాలు మార్చారు, మనలో సహనం పెంచారు, ప్రేమను పెంచారు, ఆత్మీయతను పెంచారు, శక్తిని ఇచ్చారు, వికారాలు తగ్గించారు, మంచి మార్గం చూపించారు, అందరితో ప్రేమగా మాట్లాడుతున్నాం, ప్రశాంతంగా ఉంటున్నాం అని కారణం ఎవరంటే బాబాయ్. బాబాయ్ లేకుంటే ఎక్కడెక్కడ మురికిలో ఉండేవాళ్ళం మనం. మురికిలో కాలువలో ఒక వ్యక్తి మన ఎదురుగా పడి ఉంటాడు, మురికి కాలువలో పడి ఉంటాడు. అతని దగ్గరికి మనం వెళ్తామా? మురికి కాలువలో పడిన వ్యక్తి దగ్గరికి మనం వెళ్తామా? వెళ్ళి అతనికి ఏదో సాయం చేయగలమా? అతను వస్తున్నట్టే మనం పక్కకి వెళ్ళిపోతాం. ఆ మురికి కాలువలో పడిన వ్యక్తితో మనం సమానం అంటాడు బాబా. అంటే ఏంటి? వికారాలు. అంత వికారాలు, చెడు సంస్కారాలు మనలో ఉన్నాయి, కానీ అవన్నీ బాబా చూడలేదు. మళ్ళీ అలాగా తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. అంత మనలో దుర్గంధం ఉన్నా కూడా బాబా మనల్ని తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడంటే మరి ఆయన శక్తి ఏంటి చూడండి, ఆయన ప్రేమ చూడండి. అందుకే బాబా అంటారు, ఇప్పుడు నీకు ఇచ్చాను జీవితము, శ్రేష్ఠ జీవితం ఇచ్చాను. ఎందుకోసం ఇచ్చానంటే ఎంతసేపు నువ్వు తీసుకుంటూనే ఉంటాను, నాకు అది లేదు, ఇది లోటు ఉంది, ఇది లోటు ఉంది అనకూడదు. అది చిన్నపిల్లల టైం అయిపోయింది, పెద్దవాళ్ళు అయిపోయారు మీరు, ఎన్ని సంవత్సరాలు జ్ఞానంలోకి వచ్చి, ఇప్పుడు మీ పని ఏంటంటే ఇస్తూనే ఉండాలి. ఇంకా మనకు లోపల ఏదో లోటు ఉంది, అది కావాలి, ఇది కావాలి అనే దాంట్లో ఉండకూడదు మనం. నాకు ఇంకా ప్రాప్తి కాలేదు, నాకు ఇంకా ఏదో లోటు ఉంది, పలానా వస్తువు లోటు ఉంది, పలానా వ్యక్తి రావాలి, ఆ సహాయం కావాలి, ఈ సహాయం కావాలి, మనశ్శాంతి లేదు, గొడవ ఉంది, అశాంతి ఉంది అని మనమే అంటూ ఉంటే మనం ఎప్పుడు ఇవ్వగలం ఇంకా? అందుకే మన మనసు చెప్పాలి, నాకు ఏది అప్రాప్తి కొరత లేదు అనే స్థితికి మనం చేరుకోవాలంట. అప్పుడు బాబా అంటారు, అప్పుడు మీరు మనసా సేవ ద్వారా చాలా అద్భుతాలు చేయగలరు. మనసా సేవ చేయాలంటే వ్యర్థము, వ్యతిరేకత ఉండకూడదు ఎవరి పట్ల. కానీ ఏముండకూడదు? వ్యర్థం ఉండకూడదు, వ్యతిరేకత చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎవరి పట్ల నాకు వ్యతిరేకత ఉంది, ఎవరి గురించి వ్యర్థ ఆలోచనలు ఎక్కువగా వస్తున్నాయి. ఈ చేస్తున్నామంటే మనసా సేవ చేయడానికి అంత శక్తి మనకు ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలంటే యోగం బాగా చేయాలి. ఈ యోగం ద్వారా వ్యర్థము వ్యతిరేకత తగ్గిపోతుంది, దాని ద్వారా మనసా సేవ కూడా చేయగలం. అచ్చా, ఓం శాంతి. టైం అవుతుంది. కాబట్టి ఇక్కడ మన బాబా ఇంట్లో మీకు ఏదైనా కొరత అనిపిస్తే మాకు వచ్చి చెప్పండి. మీకు ఏదైనా లోటుగా ఉంటే వీలైనంత వరకు మేము తీర్చడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మనకు వసతులు కూడా ఉన్నాయి, కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. నేను మధ్యాహ్నం కరెంట్ లేదు, చాలామంది ఇబ్బంది పడ్డారు. అయితే బాబా చూడండి కమాల్ ఏం చేశాడంటే ఇన్వర్టర్ బిగించేశారు. ఇంకా కరెంటు పోయినా కూడా మనకు ఇన్వర్టర్ పోతూ ఉంటుంది. ఒక 3 గంటలు ఓడ్చుకున్నందుకు కరెంట్ లేకుండా బాబా ఏం చేశాడు, 24 అవర్స్ కరెంట్ ఇచ్చేసాడు. కొంతమంది కొంచెం బాధపడినట్టుగా తెలిసింది. పాపం అలసిపోయి వచ్చారు కదా, ట్రైన్లోనూ బస్సులోనూ వచ్చారు, కార్లో వచ్చారు, కొంచెం రెస్ట్ తీసుకోవాలనుకున్నారు, కరెంట్ లేదు ఒక 3 అవర్స్. ఇప్పుడు మన కరెంట్ వచ్చేసింది కాబట్టి ఆటోమేటిక్గా యూపీఎస్ ద్వారా నడుస్తుంది, 24 అవర్స్ కరెంట్ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. మీకు ఇంకేదైనా లోటు ఉంటే కూడా మాకు వచ్చి చెప్తే కూడా మీకు తెలుస్తాం. అయితే మనం బాగా చక్కగా ఈ 8 రోజులు మీరు ఉండాలని కోరుకుంటున్నాం. 8 రోజులు మీరు బాబా కార్యంలో ఉండి బాబా నవనిర్మాణ కార్యంలో మీ వంతు పాత్ర పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శాంతి. రేపు ఇంకా ఉన్నారు, క్లాసులు కూడా ఉంటాయి. అక్కయ్య వాళ్ళు కూడా వచ్చారు, ఇంకా అన్నయ్య వాళ్ళు అంతా మీకు చక్కటి చక్కటి క్లాసులు జరుగుతాయి. రేపటి నుంచి విశేష ఆత్మలు బాబా తీసుకొచ్చారు. అటు రేపు మార్నింగ్ అమృతవేళ బాబా మెడిటేషన్ హాల్కి వచ్చేయాలి మీరు. ఉదయం 2 గంటలకు స్టార్ట్ అవుతుంది. 3:30కు చేరుకోండి. 3:30 లోపు మీరు అక్కడికి వచ్చేయండి. 3:30 నుండి 5:30 వరకు, 3:30 నుండి 4:45 వరకు యోగం ఉంటుంది. 4:35 నుండి 5:30 దాకా క్లాస్ ఉంటుంది. 5:30 నుండి 6కు మనం బయటకు వచ్చేస్తాం. ప్రకృతిలో కొంచెం వాకింగు, అన్నయ్య కొంచెం యోగాసనాలు చేయిస్తారు. 6 నుండి 6కు స్టార్ట్ అవుతుంది. 6 నుండి 7 వరకు గంట సేపు వాకింగు, యోగాసనాలు, చిన్న చిన్న యోగాసనాలు సింపుల్గా ఉంటాయి కదండి, సింపుల్గా చేయిస్తారు. శరీరానికి కూడా బాగా ఫిట్నెస్ వస్తుంది. కొంచెం నేర్చుకొని మన ఇంట్లో కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది 5 నుండి 6 నుండి 7, 7 నుండి 8 కర్మణ సేవ ఉంటుంది, యజ్ఞ సేవ ఉంటుంది. మీ వంతు ఎంతో కొంత బాబా ఇంట్లో మేము చెప్తాము. అక్కడక్కడ పార్కులో కొంచెం క్లీన్ చేసేది ఉంటుంది. మీ శరీరం సహకరిస్తేనే చేయండి, లేదంటే కూర్చోండి. కూర్చొని చేస్తూ ఉన్న వాళ్ళకి దృష్టిని ఇస్తూ శక్తిని ఇస్తూ ఉండండి. 7 నుంచి 8, 8 నుంచి 9 రెడీ అయిపోయి 9 నుండి 10 లోపల టిఫిన్కి వచ్చారు. ఇంకా నిద్ర ఎప్పుడంటే నిద్ర లేదు, అమృతం అయిన తర్వాత పడుకోవడానికి అవకాశం లేదు. ఒకవేళ మీకు అనారోగ్యం ఉంది, వయసు అయిపోయింది, నా వల్ల కాలేదంటే రెస్ట్ తీసుకోవచ్చు, బలవంతం లేదు. ఎప్పుడు నిద్రపోవాలంటే 2 గంటలకు అయిపోతుంది భోజనం, 2 నుండి 5 వరకు. అంటే ఎన్ని గంటలు ఉంది? 2 నుండి 3, 4, 5, 3 గంటల సేపు రెస్ట్ తీసుకోవచ్చు. అక్కడ మాట్లాడకుండా సైలెన్స్గా పడుకోండి. కాబట్టి 6 నుండి 7 వాకింగ్ ఎక్సర్సైజ్ ఉంటుంది. 7 నుండి 8 కర్మణ సేవ ఉంటుంది. 8 నుండి 9 మీరు రెడీ అవ్వాలి. 9 నుండి 10 టిఫిన్ ఉంటుంది. 10 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు అక్కడ చెట్ల కింద చక్కటి క్లాస్ ఉంటుంది. ఇది రేపు. మళ్ళీ సాయంత్రం కూడా సేమ్ ఇంతే, ఇక్కడ సాయంత్రం కూడా ఇలాగే క్లాస్ ఉంటుంది. కొత్త కొత్త అనుభవాలు, అన్నయ్యలు అక్కయ్యల ద్వారా అనుభవాలు, క్లాసులు అన్నీ కూడా జరుగుతాయి. అన్నీ కూడా మీరు చక్కగా విని మన జీవితంలో ధారణ అయ్యేలాగా మనం దీని లాభాన్ని పొందుతాం. ఓం శాంతి.